ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 అమలు కాకుండా ఇతర కార్యక్రమాలను కూడా చేపడుతూ అభివృద్ధిలో దూసుకుపోతుంది. తాజాగా ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక మంది యువతకు ఒక అద్భుత అవకాశాన్ని తెచ్చిపెట్టింది. ఏపీ ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో నిరుద్యోగుల కోసం భారీగా శుభవార్త వినిపించినట్టుగా మారింది. జాబ్ నోటిఫికేషన్ జారీకి ప్రభుత్వం ఇప్పుడు రంగం సిద్ధం చేస్తోంది. ప్రభుత్వ శాఖలలో ఖాళీల భర్తీ కోసం ముహూర్తం కూడా ఖరారు చేసింది. ఈ మేరకు జాబ్ క్యాలెండర్ విడుదల దిశగా కసరత్తు జరుగుతోంది. ఈ ఉగాదికి జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ఉద్యోగాల భర్తీ చేపట్టే దిశగా నిర్ణయం తీసుకున్నారు. DSC notification జారీ చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేసింది. ఉగాది పండుగ సందర్భంగా ఉపాధ్యాయ నియామకాలకు ప్రకటన విడుదల చేయాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. అదే సమయంలో ఇతర శాఖలలో ఖాళీల భర్తీ దిశగా జాబ్ క్యాలెండర్ ప్రకటనకు కసరత్తు జరుగుతోంది. నిరుద్యోగులకు ఉగాది గిఫ్ట్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించనుంది. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉగాది గిఫ్ట్గా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించనుంది. మార్చి 19న తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాది ప్రారంభం కానుండగా ఆ రోజున DSC notification ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఈ మేరకు ఇప్పటికీ ఏపీ విద్యాశాఖ ఖాళీల వివరాలను కూడా సేకరిస్తుండగా దాదాపు 3600 ఖాళీలు ఉన్నాయని తాజాగా తెలుస్తోంది. దీంతో ఈ పోస్టులకు మార్చిలో DSC notification విడుదల చేయనుందని సమాచారం. ప్రతి ఏడాది DSC notification ఇస్తామని గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ హామీ మేరకు ఏడాది DSC ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఆదర్శ, ఏపీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ సంక్షేమ శాఖల స్కూళ్లలో 1200 వరకు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక పంచాయతీరాజ్, మున్సిపల్, ప్రభుత్వ స్కూళ్లలో 1700 ఖాళీలు ఉన్నాయి. ఇక ప్రత్యేక విద్యా పోస్టులు 700 వరకు ఉన్నాయి. ఇవన్నీ కలిపి 3600 వరకు పోస్టుల భర్తీని చేపట్టనున్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 16,347 పోస్టుల భర్తీని ఇప్పటికే చేపట్టింది. గతేడాది ఏప్రిల్న ఈ నోటిఫికేషన్ విడుదల చేయగా 15,941 పోస్టులు భర్తీ అయ్యాయి. ఇక తాజాగా రిజర్వేషన్ అభ్యర్థులు లేకపోవడంతో కొన్ని పోస్టులు అలాగే మిగిలిపోయాయి. ఇక కాంట్రాక్టు ప్రాతిపదికన పనిచేస్తున్న టీచర్లకు DSCలో వెయిటేజీ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. గత ఏడాది DSC పరీక్షకు సిద్ధం చేసిన సిలబస్నే ఈసారి DSCకి అమలు చేయనున్నారు. పరీక్ష సిలబస్లో ఎలాంటి మార్పులు లేవని ఏపీ ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు సిలబస్ వివరాలు వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. అయితే తొలుత అభ్యర్థులకు కంప్యూటర్, ఇంగ్లీష్ ప్రావీణ్యం టెస్టులు నిర్వహించాలని ప్రభుత్వం భావించింది. కానీ సమయం లేనందున ఆ నిర్ణయం పైన వెనక్కి తగ్గింది. అటు ప్రత్యేక అవసరాలు ఉన్న స్కూళ్లలో దాదాపు 2600 మంది ఉద్యోగులు కాంట్రాక్టు విధానంలో పనిచేస్తున్నారు. 10 ఏళ్ల సర్వీస్ టెట్లో పాస్ అయిన వారికి DSCలో వెయిటేజీ కల్పించనున్నారు. ఇక వివిధ శాఖలలో ఉన్న ఖాళీల భర్తీకి జాబ్ క్యాలెండర్ ప్రకటన దిశగా అధికారులు వివరాలు సేకరిస్తున్నారు. శాఖల వారీగా భర్తీ చేయాల్సిన పోస్టులతో పాటుగా కాంట్రాక్టు ఉద్యోగుల వివరాలు లెక్కలు సిద్ధం చేస్తుంది. ఏపీపీఎస్సీ ద్వారా దాదాపు 20 నోటిఫికేషన్లు విడుదల కానున్నాయి. దాదాపుగా 99,000 ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానంలో భర్తీ చేయనున్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకు ఇప్పుడు అద్భుత అవకాశం లభించినట్టుగా మారింది.